అసలు ఎక్కడున్నా టైంకి వచ్చేస్తాను. మాకన్నా నేను నిజంగా నువ్వు ఇంటికి తెలుస్తాను కరెక్ట్గా
నిన్న హరిహర వీరమల్లు అనే సినిమా సక్సెస్ మీట్లో పవన్ కల్యాణ్ గారు, మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతూ, ఒక్కసారి మీకు వీడియో ప్లే చేస్తా.
సున్నితంగా ఉండకండి. సోషల్ మీడియా కామెంట్కి దీనికి నలిగిపోకండి. అట్లా మీకు దమ్ముండి తిరిగి కొట్టండి. అట్లా ఎట్లా దాడి చేయాలో అలా చేయండి. నెగిటివ్ ఆస్పెక్ట్స్ కొట్టి నవలేయండి. It is about our civilization, it's about India భారతీయత.
It is about civilization. ఏది? దాడి చేయండి, మీకు నచ్చినట్టుగా దాడి చేయండి, కొట్టండి, కొట్టి నమిలేయండి, అది మళ్ళీ సివిలైజేషన్ అట అది. మరి సారేమో ఏమంటారు, కాషాయ వస్త్రాలు వేస్తారు ఒక్కోసారి, సనాతన ధర్మం అంటారు, శాంతియుతంగా ఉండేటట్టుగా ఆ డ్రెస్లో కనపడుతుంటారు. మాట్లాడే మాత్రం కొట్టేయండి, నవ్వులేయండి, దాడి చేయండి, మీకు నచ్చినట్టు చేయండి, ఇట్లా అంటే అన్నీ మాట్లాడుతుండడం వల్ల పబ్లిక్గా మొన్న తణుకులో కారుమూరి నాగేశ్వరరావు గారు, మాజీ మంత్రివర్యులు, మొన్న పోటీ చేసిన తణుకు ఎమ్మెల్యే క్యాండిడేటు, కారు వెళ్తుంటే ఈ జన సైనికులు కారు మీదకి ఎక్కి డాన్స్ చేశారు. మీరు అందరూ చూశారు, మీ టీవీలో వచ్చింది అది. కారు మీద బానెట్ మీదకి ఎక్కి అత్యంత దారుణంగా హింసను ప్రేరేపిస్తూ దాడి చేసే విధంగా రాళ్ళు రువ్వుతూ ఇష్టం వచ్చినట్టుగా ప్రేరేపించి కారు మీద ఎవరైనా ఎప్పుడైనా చూసామండి? ఈయనేమో కారు ఎక్కి ఇక్కడ మంగళగిరిలో మందడంలో కారు మీదకి ఎక్కి ప్రయాణించాడు ఆ రోజు. ఆర్టీఓ రూల్స్కి ఎగెనిస్ట్గా, చట్టానికి ఎగెనిస్ట్గా, చట్టాన్ని హేళన చేస్తూ ఆ రోజు జరిగింది ఇక్కడ. అదేవిధంగా ఇవాళ ఆ చిన్న సైనికులు, జన సైనికులు అందరూ కూడా కారు మీదకి ఎక్కి ఆ మినిస్టర్ గారి మీద దాడి చేసే కార్యక్రమం, లేదంటే కొట్టే కార్యక్రమం, భయభ్రాంతులు గురి చేసే కార్యక్రమం. ఆ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. మళ్ళీ ఇవాళ మీరు అక్కడ తిరుపతిలో చూడండి, థియేటర్ అద్దాలు పగలగొట్టేసి ఒక రౌడీల్లాగా, ఒక గూండాల్లాగా టికెట్ లేకుండా లోపలికి వెళ్ళిపోయే కార్యక్రమం. వ్యాపారాలు చేసుకోండి, కానీ ప్రజలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అంటున్నాను నేను. మీ సినిమా ఒక వ్యాపారం, ప్రీ ఈవెంట్లు చేస్తారు. ప్రీ ఈవెంట్ ఎక్కడ చేశారు మీరు? యూనివర్సిటీలో చేస్తారా? చదువుకునే కళాశాలల్లోనూ విశ్వవిద్యాలయాల్లోనూ ఇదా మీరు నేర్చుకున్న సంస్కృతి సాంప్రదాయం, మీ నేర్చుకున్న సంస్కారం ఇదేనా? ఏ సంస్కారంతో పిల్లలు చదువుకునే దాంట్లో సినిమా ఈవెంట్లు పెట్టారు అక్కడ వైజాగ్లో? ఇవాళ మళ్ళీ ఇష్టం వచ్చినట్టుగా ఈవెంట్లో నేను వారం రోజులు పడుకోలేదు. ఎవరు పడుకోవద్దన్నారు మిమ్మల్ని? ఎప్పుడు ఇలా జరగలేదట, వారం రోజులు పడుకోలేదట. అవన్నీ ఎందుకు చెప్తున్నారు మాకు? కొట్టమని ఎందుకు చెప్పారు? దాడులు చేయమని ఎవరు చెప్పారు? అంటే మీ రాజ్యాంగం అట్లా చెప్పింది అనుకుంటున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి ఆయన రెడ్ బుక్ పట్టుకుని తిరుగుతుంటే మీరు మాత్రం ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయండి, మీరు ఎవరిని పడితే వాళ్ళని కొట్టండి, తిట్టండి, కార్లలో విపరీతంగా ఎవరిని పడితే వాళ్ళని గుద్దే విధంగా మీరు భయభ్రాంతులు గురి చేయండి రోడ్డు మీద ప్రజలందరినీ. పోలీసు వెహికల్ని కూడా విజయవాడలో ఇవాళ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా డ్రైవ్ చేసి, ర్యాష్ డ్రైవింగ్ చేసి ఇష్టం వచ్చి భయభ్రాంతులు గురి చేశారు. ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? సిఐ గారికి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే సిఐ గారు ఏమంటారు తెలుసా? యూఆర్ఎల్ ఒక లింక్ ఉంటే ఇవాళ ఏ సామాన్యుడైనా సరే లింక్ ఓపెన్ చేసుకుంటే టక్కన వచ్చేస్తుంది. పేరు కొడితేనే పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ సక్సెస్ మీట్లు అంటే వస్తుంది. అవన్నీ రాసాం, వివరాలు రాసిన తర్వాత కూడా నేను TV5లో ఓపెన్ చేసి చూస్తే వస్తూ ఉంది అని కూడా చెప్పా. చెప్తే మళ్ళీ పెన్ డ్రైవ్లో ఇవ్వండి అంటే ఏదో జాప్యం చేసే కార్యక్రమం చేయడానిక మీరు ఇలా చెప్తున్నారు, నాకు అర్థం కాదు. ఒక యూఆర్ఎల్ లింక్ దొరికితే ఆ లింక్ ఎవరైనా కొట్టచ్చు. మీరు అడ్వాన్స్డ్ టెక్నాలజీ వాడతారు, మీ దగ్గర అన్నీ ఉంటాయి. ఇది కొట్టండి అంటే లేదు, మీరు పెన్ డ్రైవ్లోనే ఇవ్వండి. ఇస్తాం, పెన్ డ్రైవ్లో తప్పనిసరిగా ఇస్తాం, మీరు అడిగిన దాన్ని మేము సహకరిస్తాం. జరిగిన దాని మీద, ఈ జరిగిన దాని మీద మీరు చర్యలు తీసుకోండి. మీరు డిప్యూటీ సీఎం అనో లేదంటే ఇంకోటనో కూటమిలో ఉన్నారనో ఇవన్నీ వదిలేయకుండా చట్ట ప్రకారం భయభ్రాంతులు గురి చేశారు అక్కడ.
కుట్రను ప్రేరేపించారు, హింసాత్మకంగా ప్రేరేపించారు, మీ ఇష్టం వచ్చినట్టుగా దాడులు చేయని ప్రేరేపించారు, మీ ఇష్టం వచ్చిన ధ్వంసం చేసే విధంగా ప్రేరేపించారు రాష్ట్రంలో ఉన్న యువతని. దీనికి చర్యలు తీసుకోండి. ఏ ఏ సెక్షన్లు ఉన్నాయో, ఏదో తూతు మంత్రంగా నేను సెక్షన్ రాస్తాను, మీరు ఇచ్చారు కాబట్టి దీన్ని నేను తూతు మంత్రంగా క్లోజ్ చేస్తాను అనేది కాకుండా చట్ట ప్రకారం మీరు చర్యలు తీసుకోండి. అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రకారం చర్యలు తీసుకోండి, ఒత్తాస పలకండి దయచేసి అని చెప్పేసి కోరడం జరిగింది. మేము తీసుకుంటామని చెప్పారు, పై అధికారులు తెలియజేస్తా ఉన్నారు. ఎస్, మీరు తీసుకుంటారో తీసుకోరో మేము చూస్తాం, లేదంటే ఎస్పీ గారికి ఒక లెటర్ పెడతాం, ఆ తర్వాత డీజీపీకి కూడా కలుస్తాం. మీరు తీసుకోకపోతే, తీసుకున్నారనుకోండి వెళ్ళండి కూడా, మాకేం అభ్యంతరం లేదు.